గారు వాటర్ తెప్పించండి.
ఒకసారి మీరు
అలా కూర్చున్నాను.
హరీష్, కొంచెం మేడం గారు కనబడతాం, కొంచెం వెనక్కుంటే.
నిలువ సైడ్ రావా నువ్వు కూర్చొని సైడ్కి వెళ్ళలేకపోతే.
నీళ్ళు రెండు ఏడు తిరగాలి.
సారవంతమైన
కావాలి గౌతమ్, వెళ్ళారా? తీసుకున్నాను. నీకు ప్లేస్లో కూర్చుని కూడా తీసుకున్నావాడు.
రండి.
వెళ్ళండి.
సెప్టెంబర్ రెండవ తారీఖు జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుకల సందర్భంగా ఏలూరు నియోజకవర్గంలో వారోత్సవ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నాం. అది ఈ రోజు అయితే ప్రారంభించడం జరిగింది. స్థానిక ముప్పై ఒకటో డివిజన్లో హర్షవర్ధన స్కూల్లో మొక్కలు నాటే కార్యక్రమం, ఈరోజు నలభై తొమ్మిదో డివిజన్లో మదర్ తెరీసా గారు ఎప్పుడో ఇవన్నీ కూడా గ్రహించి సేవకు వచ్చినటువంటి మదర్ తెరీసా గారు మరి మిషనరీ ఏర్పాటు చేసి మరి ఇక్కడ ఎక్కడో కలకత్తాలో మెయిన్ బ్రాంచ్ ఉన్నప్పుడు ఇక్కడ మానసిక వికలాంగులు మనిషిగా ఉన్నారు తప్పించి వారికి ఏ విధమైనటువంటి గుర్తు కానీ జ్ఞానం కానీ ఆలోచన కానీ ఏమి తెలియనటువంటి వ్యక్తుల్ని చేరదీసి ఈ యొక్క చారిటీలో ఉంచి వారికి భోజనాలు కానీ అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నటువంటి మదర్ తెరీసా గారు స్థాపించినటువంటి ఈ యొక్క మిషనరీ ఆఫ్ చారిటీలో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజులు పురస్కరించుకొని ఈ రోజున ఇక్కడ వారికి భోజన సౌకర్యాన్ని కల్పించి వారి మధ్యలో పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకలు కేక్ని కట్ చేయించి వారితో కూడా కట్ చేయించి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోరుకుండేది ఈ సమాజంలో అన్నీ సక్రమంగా ఉండాలి, అందరూ కూడా సమానంగా ఉండాలి, అన్ని వ్యవస్థలు బలంగా ఉండాలి అనేటువంటి ఏదైతే ఆయన కోరుకుందో అన్ని వర్గాల మధ్యలో వారి యొక్క పుట్టినరోజు జరగాలి, వారి యొక్క స్ఫూర్తిని అందరికీ అందించాలి, వారి యొక్క సిద్ధాంతాల ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి లక్ష్యంతో ఈ రోజున నలభై తొమ్మిదో డివిజన్ ఉన్నటువంటి మా జనసేన పార్టీ నాయకులు వాసు గారు కానీ అదేవిధంగా మాణిక్యం గారు, మరి జనసేన పార్టీ నాయకులు సీనియర్ నాయకులు మా నారా శేషు గారు, టౌన్ కార్యవర్గం అందరి యొక్క ఆధ్వర్యంలో వీర మహిళలు అందరూ కూడా ఈ వారం రోజుల కార్యక్రమాలని ఘనంగా నిర్వహించి ప్రజలకి పవన్ కళ్యాణ్ గారి యొక్క భావాన్ని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనని ఈరోజు ఆయన ఏదైతే కోరుకొని గత పది సంవత్సరాలుగా ఏ పదవి లేకుండా పోరాటం చేసి ఈ రోజున రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా మంచి శాఖలు తీసుకొని ఈ యొక్క రాజకీయ వ్యవస్థలోనే పెనుమార్పు రావాలి, అందరికీ యొక్క కడుతున్నటువంటి ట్యాక్సీలు వారికి ఫలాల రూపంలో, అభివృద్ధి రూపంలో, సంక్షేమ రూపంలో ప్రజలకు అందాలన్నటువంటి లక్ష్యంతో ఏదైతే వారు ఆశించారో ఆ ఆశలన్నింటిలో వారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి అడ్వాన్స్గా ముందు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.